ఇది తెలుగుదేశం, ఇది వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంక్షేమము అభివృద్ధి రెండు చక్రాల మీద నడిచింది జీవితాంతం. వీళ్ళు ఇదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం అభివృద్ధి రెండుని ఒక చక్రాలుగా నడిపిస్తే, ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందను కేవలం పోలవరం, అది మనం వచ్చి అమరావతి, ఈ రెండు చక్రాల మీద ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఏది కూడా ఈ ప్రభుత్వం పేదల సంక్షేమం గురించి కానీ ఎవరి గురించి కానీ ఏం పట్టించుకునే దాఖలాలే లేవు. ఎన్ని రకాలుగా కూడా ఆయన వచ్చిన పేదలకు ఏమి మేలు చేయడం లేదు. అట్లీస్ట్ పేదలకు మేలు చేసే జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీసుకోవాలనే ఉద్దేశంతో పేదల మీద కక్ష తీసుకుంటా ఉంటారు. ఈరోజు ఒక పెద్ద మనిషి ఉన్నాడంటే ఒక ఊర్లో ఎవరో ఒక మనిషి వచ్చిందనో కానోడు ఉంటే మొత్తం ఊరికి నిప్పి పెట్టి కాల్చేసినాడు. ఏమి పెద్ద మనిషి నువ్వు ఆ ఊరినంతా కాల్చేసి ఒక మనిషి కోసం అంటే ఆ ఊర్లో ఆ మనిషి ఉన్నాడు కాబట్టి ఊరిని కాల్చేసాను నేను అన్నాడు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు మీరంటే ప్రేమ, పేద ప్రజలంటే ప్రేమ, పేద బడుగు బలహీన వర్గాలంటే ప్రేమ. దానికోసం ఆయన మీద కక్ష తీసుకునే ఇది లేదు. మీకు ఆయన మీద కక్ష తీసుకుంటే ఇది ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద తీసుకోండి, మిథున్ రెడ్డి గారి మీద తీసుకోండి, అంతే తప్ప వాళ్ళు ప్రేమించే పేదవాళ్ళ మీద కక్ష తీసుకోవడం ఎంతవరకు సమంజసం? ఈ రకంగా ప్రతి విధానాల్లో కూడా ప్రతి దాంట్లో కూడా పేదల మీద కక్ష కట్టే ప్రభుత్వం వచ్చింది కూటమి ప్రభుత్వం. ఈరోజు పేదలకు ఈరోజు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి నుండి ఇప్పుడు మన చలపతన్న కూడా చెప్పాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుండి ఆయన ముందు నుండి వచ్చిందను పేదవాళ్ళంటే వాళ్ళకు ఒక అభిమానం, పేదవాళ్ళంటే ఒక ప్రీతి ఆయనకు. వాళ్ళకు ఆయన ఎప్పటికి కూడా పేదవాళ్ళు బాగుండాలా, పేదవాడు బాగా చదవాలా, ఆరోగ్యంగా ఉండాలా, చదువుతోనే చదువుతోనే పేదరికం దూరం అవుతుంది అనే ఒక నినాదంతో ముందుకు పోయిన వ్యక్తి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఫ్రీ ఎడ్యుకేషన్ తీసుకుని వచ్చినారు, ఫీజు రీంబర్స్మెంట్ తీసుకుని వచ్చినారు, పేదలకు పెద్దపీట వేశారు. ఈ రోజు విలేజెస్ లో పోతే కూడా ఎక్కడ చూసినా డూప్లెక్స్ హౌసెస్ కనిపిస్తూ ఉన్నాయి, అన్ని రకాలుగా ముందుకు తీసుకుని వెళ్ళాడు. అదేవిధంగా తన తండ్రి ఒక అడుగు వేస్తే రెండు అడుగులు ముందుకు వేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంతో ఆశించి ఆ మా నాయన వచ్చిందనో ఆ రోజు చేసిన ఇంజనీరింగ్ కాలేజీలు కానీ ఫీజు రీంబర్స్మెంట్తో ఎంతో మంది ఇంజనీర్లు అయినారు. నేను ఈసారి నేను తీసుకుని వచ్చే పదిహేడు మెడికల్ కాలేజ్తో పేదవాని బిడ్డలు డాక్టర్లు అవుతారు, ఖచ్చితంగా వాళ్ళు కూడా అవుతారనే ఉద్దేశంతో దగ్గర దగ్గర పదిహేడు మెడికల్ కాలేజ్ ఈరోజు తీసుకుని వచ్చింటే ఆ చేసేసి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కూడా చాలా వరకు కాలేజెస్ కంప్లీట్ చేసేసినారు. చేసేసింటే ఈ ప్రభుత్వం వస్తానే వచ్చిందిరా మన చేతికి పెట్టుబడి, దొరికిందిరా పెట్టుబడి, గని దొరికినట్టు దొరికినట్టు దొరికింది మనకు అనుకుని ఇది వచ్చిందిరా పెత్తందారుల చేతికి పావులా రేటు, పావులా కూడా కాదు ఒక్క పైసా రేటుకు అమ్మేస్తా ఉన్నారు. దగ్గర దగ్గర తొంభై ఐదు ఎకరా తొంభై ఎనిమిది ఎకరాలు మన దీని కాడ ఉంటే శానిటోరియం కాడ కేవలం వచ్చి తొంభై తొమ్మిది రూపాయలకు తొంభై తొమ్మిది రూపాయలకు ఇచ్చేస్తా ఉంటారు. మీరు ఇక్కడ నుండి మీరు బెంగళూరు బస్ స్టాండ్ పోవాలంటే కూడా నూరు రూపాయలు, నేరేడుపల్లికి పోవాలంటే నూరు రూపాయలు ఆటోకి వల్ల ఆ డబ్బులు ఆడిచ్చే బదులు మీరు కూడా ఒక నూరు ఎకరాలు అనుకుని ఉండొచ్చు. నూరు ఎకరాలకి ఇచ్చేసినాడు, నూరు రూపాయలకి ఇచ్చేసినాడు నూరు ఎకరాల దగ్గర దగ్గర సుమారుగా. ఆ రకంగా ప్రతిదీ కూడా మా ఇంకా బిల్డింగ్లు కూడా కట్టాం, దగ్గర నలభై యాభై కోట్లు పెట్టి బిల్డింగ్లు కట్టింటే అది నూట యాభై రూపాయలకి ఇచ్చేస్తారు. నూట యాభై రూపాయలకి ఇచ్చేసి పెద్ద పెత్తందారుల చేతికి ఇచ్చేస్తూ ఉంటారు. ఆ పెత్తందారులు వస్తానే ఆ బిల్డింగ్ కూడా సొట్టగా ఉండే, అది ఉండే, ఇది ఉండే ఏమేమో చెప్పినారా. ఇప్పుడు వచ్చిందో మళ్ళీ తిరిగి దాంట్లోనే బిల్డింగ్ స్టార్ట్ చేస్తారు. అయిన తర్వాత వాళ్ళు వచ్చింది ఆ డబ్బు విపరీతంగా పెట్టి పెత్తందారులు వాళ్ళు ఏం చేస్తారంటే ఇంద్రభవనాల మాదిరి ఆ కాలేజీని రెడీ చేస్తారు. రెడీ చేసిన తర్వాత అది ఊరికే చూసేదానికి మటుకు ఇంద్రభవనాలే, మన కడుపు నిండేది ఏమి ఉండదు, చూడాలి అంతే, చూసేదానికే. దాంట్లో మనీ ఏ మనది ఏది జరగదు. ఆ ఇంద్రభవనాల్లో ఒక సీటు కావాలంటే పేదవాడు రెండు కోట్ల రూపాయలు కట్టాలి, రెండు కోట్ల రూపాయలు ఒక సీటు కట్టాలి. అదేవిధంగా పీజీ సీటు కావాలంటే నాలుగు కోట్లు కొట్టాలి. ఇప్పుడు సామాన్యంగా పేదోళ్ళు ఇక్కడ బతుకుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరి కళ తల్లిదండ్రుల ఆశ ఏమి, మా బిడ్డలు డాక్టర్లు కావాలని ప్రతి ఒక్కరు ఆశపడతారు. నేను ఆశపడినా, మీరు ఆశపడతారు, ప్రతి ఒక్కరు ఆశపడతారు. నా బిడ్డ బాగా చదువుతాడు, వాడు మా అమ్మాయి బాగా చదువుతుంది, డాక్టర్లు అయితే పది మందికి సేవ చేస్తాడు, మాకు గౌరవం తెస్తాడు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఆశ పెడతారు. ఆ రకంగా మీరు ఆశ పెట్టుకొని ఉంటే ఇప్పుడు మీ ఆశ అంతా ఇది అయిపోయి జీవితంలో అవి కానీ గవర్నమెంట్ కాలేజ్ కానీ ప్రైవేట్ అయిపోతే మీ బిడ్డలు జీవితంలో డాక్టర్లు కాలేరు. మీ ఆశలన్నీ అడియాసలే, జీవితంలో మీరు కాలేరు. జీవితంలో మీ బిడ్డలు డాక్టర్లు కాలేరు. మీ బిడ్డలు జీవితంలో పల్లకీలు మోసలు మోయాల్సిందే. పల్లకి లోపల వచ్చింది పెత్తందారుల బిడ్డలే ఉంటారు. వాళ్ళ బిడ్డలే వస్తారు, రెండు కోట్లు కొట్టేస్తారు, నాలుగు కోట్లు కొట్టేస్తారు, డాక్టర్లు అయిపోతారు. మీ ఆశలన్నీ తీరవు. అదే మదనపల్లిలో మెడికల్ కాలేజ్ ఉంటే మీ బిడ్డలు బాగా చదివే వాళ్ళకు సీట్లు వస్తాయి. ప్రతిసారి ప్రతి పల్లిలో కూడా ప్రతి విలేజెస్ కూడా బాగా చదివే బిడ్డలు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఐడియా ఏమి, బాగా చదివేవాళ్ళు బిడ్డలు డాక్టర్లు కావాలా, పేదోడు కానీ డబ్బున్నోడు కానీ బాగా చదివితే మంచి తెలివితేట ఉండే బిడ్డలు డాక్టర్ అయితే వాడు మంచి డాక్టర్ అంటే పేదలకు మేలు చేస్తాడు అనే ఉద్దేశంతో ఆయన తీసుకొని వచ్చినాడు. ఇది అట్లా కాదు, ఎవరు ఎక్కువ డబ్బు పెడితే వాడు డాక్టర్ అవుతాడు. ఇంకా మీ పరిస్థితి ఏమి, ఇంకా హాస్పిటల్కి పోయినామంటే ఆ మెడికల్ కాలేజ్ కానీ వచ్చేసిందంటే కార్పొరేట్ తరహాలో హాస్పిటల్ ఉంటుంది. మీరు తిరుపతికి కానీ బెంగళూరు కానీ పోయే పనే లేదు. ఇక్కడ నుండి డైరెక్ట్ మీరు వెళ్ళిపోయినారంటే ఒక్క రూపాయి జేబులో నుండి తీయకుండా మీకు అన్ని రకాల సదుపాయాలు కనిపించవచ్చు. కార్పొరేట్ తరహా వైద్యం ఇచ్చి పేదోళ్లకు మళ్ళీ ఇంటికి మీరు ఈజీగా వచ్చేయచ్చు. ఆ రకంగా ఎంతో ఆలోచించి మిథున్ రెడ్డి గారు ఈ పని తీసుకుని వచ్చింటే దానికి వచ్చింది ఆయన వాళ్ళ మీద ఉండే కోపం మీ మీద తీర్చుకుంటూ ఈ పదిహేడు మెడికల్ కాలేజీని కూడా ప్రైవేటైజేషన్ చేస్తా ఉన్నారు ఈరోజు. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే ఆయన ఓడిపోయినప్పటి నుండి కూడా ప్రజల్లోనే ఉన్నారు, ప్రజల కోసమే కష్టపడుతూ ఉన్నారు. పోరుబాట్లు రకరకాల ఇవి చేశారు. చేసి ఈరోజు ఆయన ఏం చేస్తున్నా అంటే నేను కానీ ప్రజల కోసం పోరాడకపోతే ఈయన వచ్చిన పేదోళ్లకు మట్టి కడుపు కొట్టేస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ పేదోళ్ళకు అన్యాయం చేసేస్తాడు అనే ఉద్దేశంతో ఇరవై నాలుగు గంటలు ఆయన ప్రజల్లో ఉన్నాడు. మమ్మల్ని కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ క్యాడర్ వాళ్ళందరినీ ప్రజల కోసం పోరాడండి, ప్రజల కోసం పోండి, ప్రజల కోసం తిరగండి అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు అభివృద్ధి కూడా మీరు చూస్తూ ఉంటారు. అన్న చెప్పినట్టు, రఫీ అన్న చెప్పినట్టు ఏడైనా ఏదైనా జరుగుతూ ఉందా? మేము వచ్చిన ఎన్నో ఇప్పుడు తిరుపతి ఎన్నెన్నో రోడ్లు, తిరుపతి రోడ్డు కానీ రకరకాల సిమెంట్ రోడ్లు ప్రతి ఊరి పల్లికి తార్ రోడ్డు వేసేస్తాం. ఈరోజు రామసముద్రం కూడా నేను నేను పోయి వచ్చాను. అక్కడ పోతే ప్రతి పల్లికి తార్ రోడ్డు వేసేస్తారు. పుంగనూరు కాన్స్టిట్యున్సీ తీసుకోండి, తంబళ్ళపల్లి కాన్స్టిట్యున్సీ తీసుకోండి, ఒక్క టెంకాయ కూడా మేము కొట్లా ఓపెనింగ్. వీళ్ళు చిన్న యాభై మీటర్లు రోడ్డు కొట్టేదానికి నూరు టెంకాయలు కొడతారు ఓపెనింగ్.
ఎక్కడ చూసినా నూరు టెంకాయలు, ఒక బండి పెట్టేయడము, టకా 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 కొట్టడం, ఏ అది ఒకటే. జీవితంలో ఎవరికి ఏం చేసిన వాళ్ళు కాదు. కేవలం నేను చెప్పినట్టు రెండు చక్రాలే, అమరావతి, పోలవరం. అమరావతి ఒకటి, ఇంతకుముందు పోలవరం పోలవరం ఒకటే వాళ్ళకు ఏటీఎం కార్డు. ఈవెన్ మోదీ గారు కూడా ఒకప్పుడు చెప్పినారు మీటింగ్లో, ఆయన అలయన్స్లో లేనప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పోలవరం అనేది ఒక ఏటీఎం లాంటిది అని ఒక మీటింగ్లోనే చెప్పాడు. ఇప్పుడు ఇంతకుముందు ఒకే కార్డు ఉండింది, ఇప్పుడు రెండు కార్డులు. అమరావతి కూడా ఒక ఏటీఎం కార్డే. ఆ రకంగా కేవలం దానికోసం చూసుకుంటా ప్రజల గురించి ఎటువంటి ఇది పట్టించుకోకుండా ఆయన ముందుకు సాగుతూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలు దీనికి వ్యతిరేకించాల. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉండే పోరాటం ఆయన బిడ్డల కోసం కాదు, మా బిడ్డల కోసం కాదు, మీ బిడ్డల కోసం. పేదవాని బిడ్డ డాక్టర్ కావాలని మీరు ఎట్లా కలలు కన్నాడో ఆయన కూడా అట్లా కలలు కన్నాడు. పేదవాని బిడ్డ కూడా డాక్టర్ కావాలని ఆలోచించాడు. కాబట్టి ఈరోజు ఆయన పోరాడుతూ ఉంటే మన నైతిక బాధ్యత, మనం కూడా ఆయనతో తోడు నిలబడాలి. మనం నోరు యాక్చువల్లీ ఈ ఫైట్ వచ్చి మీరు చేయాలా, వెనకాల మేముండి నడిపించాలా. అట్లాంటిది పోయి మేము ముందున్నాం, మీరు కూడా మాతో పాటు రండి. ఈ దీంట్లో కూడా ఈ సంతకాల సేకరణలో కూడా మీరందరూ మాతో పాటు కోటి సంతకాల సేకరణలో కూడా రండి. ఈ కోటి సంతకాలు తీసుకోవడం ఎందుకు అనేది మీకు అర్థం కాల. కోటి సంతకాలు యావత్ రాష్ట్రంలో తీసేసుకొని మనం కానీ గవర్నర్ గారికి ఇచ్చినామంటే రా మన దేశంలో ఉండే ప్రతి ఒక్కరి కన్ను కూడా మదన ఆంధ్ర రాష్ట్రం మీద పడుతుంది. ఎందుకు కోటి మంది సంతకాలు పెట్టినారు, ఎందుకు ఈ ప్రజా వ్యతిరేక విధానాల్లో ఈ గవర్నమెంట్ ఎందుకు నిమగ్నమైంది, ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు నిమగ్నమైంది? కాబట్టి దీనికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరూ దేశంలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారి మీద ఆక్షింతలే సార్, ఏమి ఆ మనిషి నువ్వు ఇట్లా చేస్తున్నావు, పెద్ద మనిషి, ఈ రకంగా ప్రజల ప్రజా వ్యతిరేక విధానాల్లో నువ్వు చేస్తున్నావు, నువ్వు ఖచ్చితంగా నీ ఐడియాస్ను తిరిగి తీసుకో అని చెప్పి ఖచ్చితంగా ఆయనకి ఆక్షింతలు వేస్తారు. కాబట్టి ఆయనకు బుద్ధి రావాలనే ఉద్దేశంతో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టినాం. అదేవిధంగా మదనపల్లిలో కూడా అరవై నుండి డెబ్బై వేల సంతకాలు తీసుకోవడానికి టార్గెట్ ఉంది. అది కూడా ఇప్పుడు మన సర్పంచ్ గారికి చెప్పినా మీ ఇళ్ళ కాడికి వచ్చి మీకు మీటింగ్ పెట్టకపోయినా మీరు పెట్టేస్తారు సంతకాలు. ఎందుకంటే మీరు అనుభవిస్తూ ఉంటారు. ఇప్పుడు గవర్నమెంట్ మారి ఒకటిన్నర సంవత్సరం అయింది, ఏ విధంగా మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారో మీకు అందరికీ బాగా తెలుసు. మీరు వద్దంటే కూడా సంతకాలు పెడతారు. అయినా మా మా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే అవగాహన ప్రజలకు కల్పించండి, ప్రజలకు పోయి అన్ని చెప్పండి, ఏ రకంగా వాళ్ళు నష్టపోతున్నారు, ఏ రకంగా పేదలకు అగెనిస్ట్గా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అనేది క్లియర్ కట్గా వాళ్ళకి చెప్పండి. ఇంకా మీదట ఇంత ముందు కూడా మనం మోసపోయినాం, ఏదో ప్రజలు అనేవాళ్ళు పేదలు అనేవాళ్ళు ఏమంటే ఆశాజీవులు, ఏమో మనకంటే ఎక్కువ ఇస్తానన్నాడు పా ఇస్తాడేమో అని చెప్పి ఆశపడినందుకు ఈరోజు అన్నీ మీకు అగెనిస్ట్గానే పనులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు మేలుకోవాలా. ఇంకా రాబోయే సంస్థ వాళ్ళు కూడా మనమందరూ ఖచ్చితంగా మన కోసం పోరాడే జగన్మోహన్ రెడ్డి గారికి మనం తోడుగా ఉండాలి. అసలు ఈ సంతకాల సేకరణలో కూడా మీరు ఉత్సాహంగా పాల్గొని ప్రతి ఒక్కరూ సంతకాలు దీంట్లో చేయండి. అదేవిధంగా పదకొండవ తేదీ ఒక ర్యాలీ పెట్టినాము, చిత్తూరు బస్ స్టాండ్లో ఒక ర్యాలీ పెట్టాము మేము. చిత్తూరు బస్ స్టాండ్ నుండి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు ఒక ర్యాలీగా మీరు వాలంటరీగా రండి, అక్కడ నుండి మీరు స్వచ్ఛందంగా అక్కడికి రండి. అక్కడ నుండి ఆ ర్యాలీకి పోయేసిందో వీలైతే మిథున్ రెడ్డి గారు కూడా రావచ్చు ఆ ర్యాలీకు. వీళ్ళందరూ రండి అక్కడికి, అందరూ పోయేసి ఒక మెమరాండం వచ్చిందను మనము సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఇద్దాం. ఆ రకంగా మన ఒక్క మదనపల్లిలోనే కాదు, యావత్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ ర్యాలీ జరగబోతా ఉంది. ఈ రకంగా మనం ప్రెషరైజ్ చేస్తే గవర్నమెంట్కు అప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి వచ్చి ప్రజా వ్యతిరేక వ్యతిరేక విధానాలు విడనాడి ఈ కూట ఈ ప్రైవేటైజేషన్ వ్యతిరేకంగా ఖచ్చితంగా దిగి వస్తారు అని చెప్పి నమ్మకంతో మేమంతా చేస్తున్నాం. కాబట్టి మీ అందరి సహకారం మాకు వల్ల మీ సర్ప సర్పంచ్ గారు కూడా ఉంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు. వాళ్ళందరూ మీతో తోడుగా ఉండండి. కలిసికట్టుగా మనం పోరాడి మన కోసం పోరాడే జగన్మోహన్ రెడ్డి గారికి మనం తోడుగా ఉందాం. ఈ మొత్తం ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తామని చెప్పి పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చింది. ధన్యవాదాలు.